అభివృద్ధి ప్రదాత ఆదాల గెలుపే లక్ష్యంగా వైసీపీలో చేరిన సుధాకర్ రెడ్డి, సుదీప్ రెడ్డి. నెల్లూరు రూరల్ మండలంలోని గొల్లకందుకూరు గ్రామ పంచాయతీ టీడీపీ ముఖ్య నాయకులు బోగోలు సుధాకర్ రెడ్డి, రామిరెడ్డి సందీప్ రెడ్డిలు తన అనుచరులతో కలిసి నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో వైసీపీ జెండా కప్పుకున్నారు. ఎమ్మెల్యే కోటంరెడ్డితో సుదీర్ఘంగా సాగిన ప్రయాణానికి రామిరెడ్డి, సందీప్ రెడ్డి ఫుల్ స్టాప్ పెట్టారు. అభివృద్ధి ప్రదాత ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డికి సంపూర్ణ మద్దతు ప్రకటించి వైఎస్ఆర్సీపీలో చేరారు. నెల్లూరు రూరల్ గ్రామాల్లో తెలుగుదేశం పార్టీకి పెద్ద షాక్ తగిలినట్లయిందని, ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ అభివృద్ధికి ఓటేసేందుకే ప్రతిపక్ష టీడీపీ నుంచి భారీగా ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరుతుండడమే ఇందుకు ఉదాహరణగా పేర్కొన్నారు. అనైతిక విలువలతో ఏమాత్రం టీడీపీలో ఇమడలేక పేదల పక్షపాతి అయినా వైఎస్ఆర్సీపీలో చేరుతున్నారని, నెల్లూరు రూరల్లో గెలిచేది నిలిచేది ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మాత్రమేనని, రాష్ట్రంలో తిరిగి మళ్లీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నిక కావడం ఖాయమనే సంకేతాలు బలంగా కనిపిస్తున్న నేపథ్యంలో అధికార పార్టీకి స్వస్తి పలికి వైఎస్ఆర్సీపీలో చేరుతున్నారనే భావన నెలకొంది. సోమవారం పలు అభివృద్ధి నిర్మాణ పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసేందుకు విచ్చేసిన ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఆ గ్రామంలో ముఖ్య అనుచరులుగా ఉన్న బోగోలు సుధాకర్ రెడ్డి, రామిరెడ్డి సందీప్ రెడ్డిలు తక్కువ కాలంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని శరవేగంతో అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్న ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో ఆ గ్రామానికి చెందిన 100 మంది టీడీపీ కార్యకర్తలతో వైఎస్ఆర్సీపీలో చేరారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపడుతున్న అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై చేరిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పిస్తామని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు. పార్టీలో చేరిన బోగోలు సుధాకర్ రెడ్డి, రామిరెడ్డి సందీప్ రెడ్డి వారి అనుచరులను ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి అభినందించారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు నూనె మల్లికార్జున యాదవ్, జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి వేలూరు శివ, సునీల్ రెడ్డి, క్లస్టర్ 1 అధ్యక్షులు ముడియాల రామిరెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు సిహెచ్ సూరిబాబు, జనార్దన్ రెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.